హాయ్ అండి అందరికీ. ఈరోజు వచ్చేసి నేను సండే కదా, పిల్లలు కూడా ఇంటి దగ్గర ఖాళీగా ఉన్నారని పిల్లల్ని తీసుకొని అలా సరదాగా మా ఇంటి పక్కనే ఉన్న ఫార్మింగ్కి వచ్చాము. అంతా ఆర్గానిక్గా వెజిటేబుల్స్ పండిస్తారు, చాలా బాగుంటాయి. నేనైతే ఇక్కడే తీసుకుంటాను ఎప్పుడూను ఫ్రెష్గా. అంటే మార్నింగ్ కావాలంటే ఈవినింగ్ వచ్చి పట్టుకెళ్తాను, అలా వచ్చి తీసుకెళ్తూ ఉంటాను. ఆకుకూరలు ఏంటి, వెజిటేబుల్స్, నెక్స్ట్ వచ్చేసి అన్నీ ఉంటాయి. ఇంకా అన్ని రకాల కూరగాయలు కూడా ఉంటాయి. అన్నీ మీకు చూపిస్తాను చూడండి. నేను పచ్చిమిర్చి తీసుకుందామని వచ్చాను. నైట్కి కొత్తిమీర పచ్చడి చేసుకుందామని కొత్తిమీర కూడా తీసుకున్నాను. కొత్తిమీర పచ్చడి చేద్దామని పచ్చిమిర్చి అండ్ కొత్తిమీర కూడా తీసాను ఇప్పుడే. మా పిల్లల్ని తీసుకొని వచ్చాను అలాగా చూపిద్దామని. అగోండి పాప పచ్చిమిర్చి తెంపుతుంది. సండే కదా, ఇంటి దగ్గర ఉన్నారు, అలా చూస్తారని తీసుకొని వచ్చాను ఇద్దరిని. ఫామ్ అంతా చూపిస్తాను మీకు చూడండి. అయ్యో అయ్యో, ఏమైంది? చీమలా? చూసుకో. ఇక్కడ గట్టు మేయించినాడు, చూసుకో చీమల్ని. పచ్చిమిర్చి చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. చాలా బాగున్నాయి పచ్చిమిర్చి అయితే. నేనైతే పచ్చిమిర్చి తీసుకెళ్ళి స్ట్రైట్గా చిన్నది కట్ చేసి ఆయిల్లో కొద్దిగా సాల్ట్ వేసి ఫ్రై చేసుకొని పెరుగన్నంలో వాటిలో తింటాము. చాలా టేస్టీగా ఉంటాయి.
మా పిల్లలు అయితే తినరు అంత ఎక్కువ కారం, నేనే తింటాను. మా ఇంట్లో కారం ఎక్కువ. వాళ్ళ డాడీ కూడా తినరు అంత కారం. చాలే జోస్తా, పచ్చిమిర్చి చాలే. ఓయ్ చాలు చాలు ఆపి. ఇదిగోండి బకెట్లో వేసాను కొత్తిమీర, మెంతికూర, పచ్చిమిర్చి మూడు తీసుకున్నాను. నెక్స్ట్ ఇంకా వంగ చెట్లు చూపిస్తాను చూడండి మీకు. ఉండండి ఈ సైడ్ నుంచి వెళ్దాము. దినేష్ ఎక్కడికి వెళ్దాం?
కొంతమంది వచ్చారు, అడిగారు ఏమేమి ఉన్నాయి అవన్నీ.
ఉండు ఉండు దినేష్, గోల్ చేయి. ఇదిగోండి ఇదంతా వంగతోటే. ఇంకా పూత అయితే రాలేదు, అక్కడక్కడ వచ్చింది, అక్కడక్కడ ఉంది పూత. చాలా బాగా చాలా ఆర్గానిక్గా పండిస్తారు. నాకైతే ఇక్కడ కూరగాయలు చాలా ఫ్రెష్గా దొరుకుతాయి. ఇదేదో ఎండు తెగుల ఏదో అది వచ్చిందంట చెట్లకి, చనిపోతున్నాయి చూడండి, ఆకులు అవి ముడుచుకొని అక్కడక్కడ. అదిగోండి అక్కడ అలాగా. ఇదిగోండి ఇదంతా చెట్లు అయితే చాలా బాగా ఎదిగాయి, కానీ ఇంకా తెగులు వచ్చి చనిపోతున్నాయి అనేసి అంటున్నారు. రోడ్డు పక్కనే ఫార్మింగు. అదిగోండి కార్లో వెళ్తున్నాయి. ఇంటి పక్కనే, మా ఇంటి పక్కనే వేరే ఆంటీ వాళ్ళ ఇల్లు ఉంటుంది. ఆ ఇల్లు దాటాక ఈ ఫార్మింగ్ అనమాట. చాలా బాగా ఆర్గానిక్గా పండిస్తారు అన్నీ కూడాను. ఇంకా ఇక్కడ ఏంటి ఉన్నాయో చూపిస్తాను రండి. ఓయ్ ఏంటి నన్ను వదిలేసి వెళ్ళిపోతున్నారు? ఇది వచ్చేసి చిక్కుడు చెట్లు ఇవి తీగలు కావు చెట్లు. తీగలు అటు సైడ్ ఉన్నాయి, తర్వాత చూపిస్తాను చూడండి. మెల్లికి దిగాలి గట్టు మించి. ఇంకా పూత వచ్చింది, కాయలు అక్కడక్కడ ఉన్నట్టున్నాయి. ఇదిగోండి దీనికి కూడా ఏదో పురుగు పట్టినట్టుంది, అంతా పూత వచ్చింది. అదిగోండి మా దినేష్. ఇగోండి ఈయన కూడా వచ్చారు. ఇగోండి ఇవి కూడా వంగ చెట్లే, ఇంకా చిన్నవి చూడండి. ఇదంతా వంగ చెట్లు. అగోండి ఆ సైడ్ కూడా. ఇవంతా చిక్కుడు చెట్లు, తీగలు కావు చెట్లు. తీగలు అటు సైడ్ ఉన్నాయి, అవతల సైడు. అవి కూడా చూపిస్తాను.
ఇదిగోండి చిక్కుడుకాయలు చూడండి. ఇవి ఇంకా చిన్న చిక్కుడుకాయలు. అటు సైడ్ తీగలు ఉన్నాయైతే ఇంకా పెద్దవి. ఇంకా పూత వచ్చింది, కాయలు రాలేదు. ఇంక ఇవన్నీ చూపిస్తాను ఉండండి. చీమలు ఉంటాయి చూసుకో, చూస్తా. దాన్ని పిలవకురా, మొత్తం తొక్కేస్తుంది దీని. అది ఎక్కడుంది? ఉండండి, ఇలా ఈ సైడ్కి వెళ్దాం. ఈ సైడ్ ఉన్నాయి ఇంకా. అక్కడ చుక్కకూర అవి ఉన్నాయి, చూపిస్తాను చూడండి. ఇలా వెళ్దాం ఆగండి. ఇదంతా వంకాయ చెట్లే. ఇది పచ్చిమిర్చి. పచ్చిమిర్చి అయితే చాలా టేస్ట్గా ఉంటాయి. చుక్కకూర ఇక్కడ పెట్టారు చూడండి, గట్ల మీద పెట్టారు. మధ్యలో కాకరపాదులు వేస్తారు. ఇదిగోండి, ఇదంతా కాకరపాదులే. ఇది పచ్చిమిర్చి. అలా అటు నుంచి వచ్చి అలా ఆ సైడ్ నుంచి వచ్చి చూపిస్తాను ఆకుకూరలు. ఉండండి, చాలా ఫ్రెష్గా దొరుకుతాయి వెజిటేబుల్స్ అయితే. మాకైతే వెజిటేబుల్స్కి లోటు లేదనమాట. ఇంత ఫ్రెష్గా అయితే బయట దొరకవు కదా, చాలా ఫ్రెష్గా దొరుకుతాయి మాకు. మా బాబుకి కూడా ఆకుకూరలు అంటే చాలా ఇష్టం. పాప అంత తిందు కానీ బాబుకి అయితే చాలా ఇష్టం ఆకుకూరలు. ఇదిగోండి, ఇదంతా తోటకూర. ఇదేమో పాలకూర. పాలకూర నిన్నే తీసుకెళ్ళాను సాటర్డే. సాటర్డే పప్పు పాలకూర వండాను, వచ్చి తీసుకొని వెళ్ళాను నిన్నే. చూడండి, చాలా ఫ్రెష్గా ఉంది పాలకూర అయితే. ఇంత ఫ్రెష్గా అయితే మనకు బయట దొరకదు కదా. చూడండి, ఇదంతా తోటకూర, ఇంకొంచెం ఎదగాలి. ఆ గట్ల మీద ఏమో చుక్కకూర ఉంది, చూపిస్తాను ఉండండి, చూపిస్తాను. గట్ల మీద చుక్కకూర. ఇదిగోండి, ఇదంతా చుక్కకూర. ఇలా గట్ల మీద వేసారు సైడ్ని చుక్కకూర. ఈ మధ్యలోనేమొచ్చి పచ్చిమిర్చి వేస్తారు ఇటు కూడానా. ఇదిగోండి, ఇదంతా అక్కడ గేట్ కనిపిస్తుంది కదా ఇక్కడ, అక్కడ ఆంటీ బయట సైడు అమ్ముతారనమాట వెజిటేబుల్స్. డైలీ మార్నింగ్ ఈవినింగ్ కూడా పెడతారు. చాలా తక్కువ రేట్లు, అది కూడా ఫ్రెష్గా దొరుకుతాయి అన్నమాట మనకి. మార్కెట్కి వెళ్ళాల్సిన అవసరం ఉండదు. ఇంకా ఇద్దరు చూడండి, ఏదో అడవిలో వేటకొచ్చినట్టే మా దినేష్ కర్ర పట్టుకొని. అబ్బా
బాతులు ఒకటి వదిలేసి ఉన్నాయి.
బాతులా?
కేజీలో తిరుగుతున్నాయి.
డైలీ వదిలేసి ఉంటాయి, అందులో పెడతారు, బయటకు తిరుగు. మళ్ళీ నైట్ టైం తీసి అటు సైడ్ పెట్టుకుంటారు.
కూర్చోవాలి.
ఇవి వచ్చేసి చిక్కుడు తీగలు. ఇవన్నీ వంకాయ చెట్లే, కాపు అయిపోయింది అనమాట. చెట్లు కూడా ఎండిపోయినాయి. ఇంకా ఇవి తీగలు, ఇందాక చూపించిన చెట్లు, ఇవి వచ్చేసి తీగలు అనమాట. ఈ గడ్డి అంతా గేదెలు తింటాయి కదా, ఆ గడ్డి చూడండి. దీని పేరు ఏం పేరో నాకు తెలీదు. ఇంకోండి ఈ సైడ్ కూడా ఉంది. డైలీ గేదెలకి కట్ చేసి వేస్తారనమాట, గేదెలు ఆవులు. టెంపుల్ కనిపిస్తుంది చూడండి, పైడితల్లమ్మ టెంపుల్ మా ఇంటి దగ్గరలోనే ఉంటుంది. ఇవి వచ్చేసి పనస చెట్లు చూడండి, పనసకాయలు ఉన్నాయి, చూపిస్తాను. ఇదిగోండి ఇదంతా పనస చెట్లు. అదిగోండి ఇక్కడ గడ్డి కట్ చేసి తీసుకెళ్తున్నారు, మిషన్లో వేసి కట్ చేస్తారనమాట. మిషన్కి వేస్తే మొత్తం కట్ అయిపోతుంది. అవి ఆవులకి గేదెలకి వేస్తారు. అండ్ బాతులు ఉన్నాయి చూడండి, 3 బాతులు. ఈ పక్కనే డాగ్ కూడా ఉంటుంది, రాట్వీలరు, చూపిస్తాను. పనసకాయలు చూడండి గుత్తు గుత్తులుగా వచ్చాయి. అగో పైన కూడా ఉన్నాయి, ఇంకా చాలా ఉన్నాయి. ఇవన్నీ అవి ఇలాగా పక్కన కూడా ఉన్నాయి ఇంకా. హ్యారీ పాటర్, ఏయ్ ఆంటీ వాళ్ళది ఇది హ్యారీ పాటర్. ఇది చూడు, సెకండ్ ఇవ్వమ్మా, సెకండ్ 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 ఇవ్వు మరి, మరి సెకండ్ ఇవ్వు మరి, గుడ్ బాయ్ కదా. సెకండ్ సెకండ్ ఇదమ్మా సెకండ్. బురదంతా నీ ఒంటికే ఉంది. సెకండ్ ఇవ్వమ్మా, second second. Very good boy Harry Potter. అన్నం తిన్నావా? వస్తున్నావా? తిరుగుతున్నావా? ఎక్కడ తిరుగుతున్నావు? ఎక్కడ తిరుగుతున్నావు? ఎక్కడ తిరుగుతున్నావు? నువ్వు ఎక్కడ తిరుగుతున్నావు చెప్. లే చెప్, స్టూపిడ్. ఇవన్నీ చిక్కుడు తీగలు. అది మొత్తం గేదెలకి గడ్డి. ఇదంతా వంగ చెట్లు చూడండి.
తర్వాత ఇక్కడ ఆవులు, గేదెలు అన్నీ ఉన్నాయి చూడండి. ఇదిగోండి ఆవులు అవి. బొబ్బాస్ చెట్లు. ఇక్కడ డాగ్ ఉంటుంది, రాట్వైలరు. పడుకుంది పాపం, ఏదో బాగాలేనట్టుంది, డల్గా ఉంది. ఆ లోపల ఉంది. ఇక్కడెక్కడ ఇదిగోండి, ఇక్కడ బ్లాక్ కనిపిస్తుంది కదా, ఇక్కడ ఉంది. ఇదిగోండి ఆ లోపల పడుకుంది. ఈ లోపల కోళ్ళు కూడా ఉన్నాయి. ఇదిగోండి, ఇవేంటి గిన్నె కోళ్ళు. ఆవులను కడతారు. ఈ పక్కన గడ్డి ఆడుతున్నారు, చూపిస్తాను చూడండి గేదెలకి ఆవులకి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe my channel Latha Gopi vlogs.